తిరుమలలో అరుదుగా కనబడే గణపతి జపాలి శ్రీ ఆంజనేయ స్వామి వెలిసిన పుట్టిన స్థానం. చూడండి, ఈ శిల కూడా గణపతిలాగా కనబడుతుంది. చూసే కళ్ళను బట్టి రాయి అయినా చెట్టు అయినా, ఇది అశోక్ చెట్టు, మామూలుగా గజస్తంభాలకు వాడతారు. చూడండి గణపతి ఎలా కూర్చో అన్నాడు చెట్టు త్వరలో. ఇదండి దిష్టి దోషాలకు సకల పాపహరణం సర్వనేత్రం. జపాలి వీడియో నేను ఎక్కువ పెట్టలేనండి, Nenu na mata దాంట్లో వస్తుంది, అందుకే నా దాంట్లో పదహారు మాత్రమే ఉంది ఛార్జింగ్. ఓం గం గణాధిపతయే నమః అవశ్యం స్వాహ. జై శ్రీరామ్. చూడండి చుట్టూ ఫారెస్ట్ మొత్తము.
వాళ్ళు అలసిపోయారు అన్ని తిరిగి తిరిగి.
నేను ఎంత ఓపిక చేసుకుని వచ్చేది చేసేది అందుకే. చూడండి చుట్టూ ఫారెస్ట్. హథీరామ్ బాబాజీ కూడా ఇక్కడే ఉంటారు.
పెడతా పెడతా అంటున్నా.
జీవ సమాధి అయింది ఆయన ఇక్కడే. రేపు నా పరిస్థితి కూడా అంతే. నేను కూడా జీవ సమాధి. ఆనందనామ సంవత్సరము జూలై ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి నా జీవ సమాధి. ఇది ముందే నేను చెప్పాను, విన్నవాళ్ళు వినొచ్చు. కానీ మీరు చేసే తప్పేంటో చెప్పంట, ఇట్లాగా ఏ రాయిని కూడా రాయి మీద రాయి మీద పెట్టకూడదండి. ఏదో ఇది సాంప్రదాయం అనుకుంటారు కానీ సాంప్రదాయం కాదండి. రాయి మీద రాయి పెట్టడం అంటే ఇల్లు కడతారు, వాకిళ్ళు కడతారు అనుకుంటున్నారు. కొంతమంది చెట్టు త్వరలో కూడా పెట్టారు. అంటే చెట్లు ఇల్లు కడతారా? కాదు కదా. కోరికలు కోరుకోవడానికి ఇట్లా పెడుతుంటారు కొంతమంది, ఇల్లు, వ్యాపారము, ఆరోగ్యం అట్లా అని. ఇవేమి సిద్ధించవు. మనస్ఫూర్తిగా మనసుని భగవంతుడికి అర్పించేస్తే అన్నీ ఆయనే చూసుకుంటాడు. తనువు, మనసు, ఆత్మ, సర్వేంద్రియాలు, శరీరంతో సహా. అంతే తప్ప ఈ రాళ్ళు పేర్చటము, చెట్లకి పుట్లకి తాళ్ళు కట్టడము, వాటికి బరువయ్యి ఎదగలేక కొమ్మలు వంగి కిందకు వస్తాయి. అవి పాపమే కదండి. ఒకసారి ఆలోచించండి. అది కొన్ని కొన్ని దగ్గరలో మాత్రమే వీడికి పర్మిషన్ ఉంది, కానీ తిరుపతిలో కొట్టకూడదు. ఆయనే కింద ఉండలేక ఏడు కొండల మీద ఉన్నారు. మీరు ఆయనతో సమానమా? నేను ఆయనతో సమానమా? ఎవరో కాదు. అది గమనించండి. నేను బాగా అలసిపోయాను మూడు రోజుల నుంచి. వీడియోలో కూడా ఎక్కువ లేదు. దయచేసి ఈ త్రీ త్రీ మినిట్స్ వీడియో చూడండి. ఇది అంజనీదేవి స్వామి కొరకు జపం చేయడం వల్ల దీన్ని ఒక జపాలి అనుకుంటారు, కానీ ఆమె తపస్సు చేసి జపమాల తిప్పడం వల్ల జపాలి అయింది. శ్రీ హనుమంతుడు పుట్టింది అక్కడే. ఏమి లేదు, వానగుండాలు అయ్యి ఇట్లా ఎక్కడ తిరుమల వస్తే రాళ్ళు పేర్చొద్దండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీరు రాయి పెంచినంత మాత్రం మీ కోరికలు నెరవేరవు. పైగా ఒక రాయి మీద ఇంకో రాయి బరువు పడ్డట్టు మీ మీద ఇంకో నలుగురు బరువు పెరుగుతారు. కావాలంటే ఇంతకుముందు ఎవరైనా తిరుమల వచ్చిన వాళ్ళు రాయల మీద రాళ్ళు పెట్టి ఇట్లా కానీ పెట్టుంటే దయచేసి ఇంకెప్పుడు పెట్టొద్దు, సరేనా?
బా చెట్టు
కోరికలు నెరవేరకపోగా మీ మీద భారం పడుతుంది. మీరు ఎన్ని రాళ్ళు పెట్టారో అంత భారం పడుతుంది. కానీ ఒకటే జీతం, మీరు ఎన్ని రాళ్ళు పెట్టారో అట్లాగే ఉంటుంది. అంటే కింద మీరు, మీ పైన వాళ్ళు ఉన్నవాళ్ళు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది తెలియక చాలామంది పెడతారు. నా నేను పెట్టను, నా పిల్లల చేత పెట్టించాను. అది ఆత్మార్పణం ఒకటే, మనస్సాక్షి ఒకటే, గుర్తుపెట్టుకోండి. Thanks. అసలు వీడియో అక్కడ తీస్తాను స్వామివారి దగ్గర. అది నేను నా కాలజ్ఞానంలో వస్తుంది. ఇట్లా ఛార్జింగ్ లేదు. శ్రీపా శ్రీవారి పాదాలు మాత్రమే పెడతాను ఇంకా లాస్ట్. తర్వాత స్విచ్ ఆఫ్ పోతుంది మొబైల్. వీలైతే కపిల తీర్థం కూడా పెడతాను, సరేనా? వీలైతే శిలా తోరణం కూడా పెడతాను వేరే దాంట్లో. నా దాంట్లో ఛార్జింగ్ లేదు కాబట్టి తప్పైతే క్షమించండి. రాలేని వాళ్ళకి చూపించడానికి నేను పడుతున్నా ప్రయాస తప్ప ఇంకేం లేదు. మీరు ఒకటి గమనించాలి, ఈ యూట్యూబ్ వల్ల కానీ నాకు ఏ రూపాయి రాదని మీకు తెలుసు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇంత ఆహ్లాదకరమైన సంతోషాన్ని, మనశ్శాంతిని ఆ భగవంతుడు తప్ప ఎవ్వరు ఇవ్వలేరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దూరపు కొండలు నునుపు అనిపిస్తాయి, కానీ దగ్గరికి పోతే కానీ తెలీదు రాళ్ళు ఉన్నాయో, రప్పు ఉందో, పాము ఉందో, పురుగుందో. అట్లాగే చూసే వాళ్ళకి భగవంతుడు చాలా దగ్గరగా ఉంటాడు. మనం వెతుక్కుంటాం అంతే, మొక్కుంటే తప్పదు కదా. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అది మీరు అర్థం చేసుకుంటే అదే పదివేలు. ఇంక నేను మిమ్మల్ని నుంచి ఏం ఆశించటం లేదు. దీర్ఘాయుష్మాన్ భవ. హరి ఓం. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క జీవరాశి పరవ పావనమే. ఇక్కడ వెరైటీ వెరైటీ జీవరాశులు కనపడతాయి.
ఆ?
ఏ పాయిజన్, ప్రతి దాంట్లో విషయం ఉంటుంది.
పాయిజనా? నరంతోనా.
దాని పే లేయర్ మీదే ఉంటుంది, పైన ఉంటుంది చూడు స్కిన్, స్కిన్ మీద నుంచే కొడుతుంది అది. దానికి రెక్కలు ఉంటాయి, ఎగిరిపోద్ది అది.
ఇది ఏడ కనిపించలేదు నా ఇప్పటివరకు నాకు అది.
నాకు వేరే దిక్కున ఇంకో రెండు మూడు రకాలు కనపడ్డాయి, నేను క్యాప్చర్ చేయలే, వదిలేసా. జీవరాశులు ఇక్కడ మునులు ప్రతి ఒక్క జీవరాశి ఏదో ఒకటి కనపడతా ఉంటుంది. మనుషుల్ని వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూస్తూనే ఉంటాయి ఇక్కడ. వాళ్ళంతా పురుగులు పుట్టరు కాదు, ఇక్కడంతా తపస్సు చేసిన వాళ్ళు అన్నమాట. ముప్పై ఆరు లక్షల యోనుల నుంచి జన్మించాలి, అవన్నీ సిద్ధి పొంది వాళ్ళు ఆ భగవంతుడి కృప పొంది ఇక్కడ చెట్టుగానో పుట్టగానో పురుగుగానో పాముగానో ఏదో రకంగా ఈ కొండలో ఉండాలని కోరుకుంటారు, అంతే. సరే, నాది వీడియో ఆపేస్తాను. సరేనా? ఏయ్, నాది వీడియో ఆపేస్తా. ఆంజనేయ స్వామిది నువ్వు క్యాప్చర్ చేస్తే దాని నుంచి నేను తీసుకొని నేను నా కాలజ్ఞానంలో పెడతాను. శ్రీవారి పాదాల వరకు ఇదిగో ఎంతో ఉంది, అది సరిపోతే పర్వాలేదు. కపిల తీర్థం కూడా దాంట్లోనే పెడతాను. ఇంకొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి కదా, అవి కూడా Nenu na మాటల్లో పెడతాను. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి. ఓకే, ఉంటానండి. స్వామివారి గుడికి వెళ్ళిన తర్వాత వేరే దాంట్లో.
చాలా కోతులు ఉంటాయి ఆడ. కోతులు ఉండవు.